తెలంగాణ అన్నదాతలందరికీ నమస్కారము. ఇక నుంచి రైతు భరోసా లేనట్లే ఇక. అయితే ఈ ముచ్చట నేనంటున్నది కాదుల్లో, మరి ఆయనతో నేనంటున్నా మరి రైతు భరోసా లేదని చెప్పేసి మీరు అనుకునేరు. ఆ ముచ్చట మన తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి మరియు మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంటున్నటువంటి ముచ్చట. మరి వాళ్ళు ఎందుకు రైతు భరోసా లేదు అంటుళ్ళు అనే దాని గురించి అయితే నేను మీకు ఈ వీడియోలో వివరించి చెప్తాను. మరి రైతు భరోసా ఇవ్వకుండా మరి వాళ్ళు ఏమి ఇద్దాం అనుకుంటాళ్ళు, అసలు ఏంది ముచ్చట? నిన్న మొన్నటి దాకానేమో ఇగో అగో పడతాయి, ఆ అకౌంట్లలో జమ అవుతాయి, ఇక 2 సీజన్లు పడతాయి, ఆ 3 సీజన్లు పడతాయి, ఎన్ని ఎకరాలకు పడతాయి అనేటువంటి ముచ్చట మాట్లాడి ఇప్పుడు మొత్తం మొదటికే మోసం వచ్చినట్టుగా ఉన్నది అని చెప్పేసి మీరు అనుకుంటారు కదా. ఇక మరి ఆ ముచ్చటంతా తెలవాలంటే మీరు మన వీడియోని అయితే చివరి వరకు చూడాలి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే గట్టిగా పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కుర్రి. ఇక అసలు ముచ్చట ఏందనేది మీకైతే చెప్తా. ఇక చూడుర్రి, రైతు భరోసాపై మంత్రి తుమ్మల కీలక ప్రకటన, అయోమయంలో రైతులు. అయితే ఇక ఆ ప్రకటన ఏంది, ఈ అయోమయం ఏంటంటే, తెలంగాణలో రైతులు ఎదురు చూస్తున్న రైతు భరోసాపై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారు. సంక్రాంతి పండుగ కానుకగా రైతుల ఖాతాలో యాసంగి పంటకు సంబంధించిన రైతు భరోసాను ఎకరాకు 7,500 అందించనున్నట్లు ప్రకటించారు. ఇంకేంది, మంచిగానే ఉన్న ముచ్చట. సంక్రాంతి కన్నా ఏస్తామంటారు కదా, ఆ 7,500 అన్న ఏస్తామంటారు కదా ఎకరానికి, మరి ఎందుకు అని అంటే అసలు ముచ్చట గక్కనే ఉన్నది. ఆ అసలు ముచ్చట ఏందనేది మీకు చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. రైతు భరోసాపై మంత్రి తుమ్మల కీలక ప్రకటన, అయోమయంలో రైతులు. తెలంగాణలో రైతులు ఎదురు చూస్తున్న రైతు భరోసాపై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారు. సంక్రాంతి పండుగ కానుకగా రైతుల ఖాతాలో యాసంగి పంటకు సంబంధించిన రైతు భరోసాను ఎకరాకు 7,500 అందించనున్నట్లు ప్రకటించారు. దాంతో రైతులు అయోమయంలో పడిపోయారు. ప్రభుత్వము వానాకాలం సీజన్కు సంబంధించి రైతు భరోసా పంట సహాయము అందించలేదు. కానీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాటల్లో అర్థం ఏంటని ఆందోళన చెందుతున్నారు. వానాకాలం సీజన్కు సంబంధించిన రైతు భరోసా ఇస్తున్నారా, యాసంగి సీజన్కు సంబంధించిన రైతు భరోసా ఇస్తున్నారా అర్థం కాని పరిస్థితి ఉంది. ఏది ఏమైనా ఒక పంటకు రైతు భరోసా ఇస్తున్నట్లుగా రైతులు భావిస్తున్నారు. కానీ వానాకాలం పంటకు సంబంధించిన రైతు భరోసా లేనట్టేనా అని ఆందోళన, అనుమానము వ్యక్తం చేస్తున్నారు. వానాకాలం యాసంగి పంటకు సంబంధించి రైతు భరోసా పంట సహాయాన్ని డిసెంబర్ నెలలోనే విడుదల చేయనున్నట్లు ప్రచారం జరిగింది. అయితే గతంలోనే ప్రభుత్వం ఏంది, మనకు దసరా కానుకగా ఇస్తామన్నారు, సరే అప్పుడు అయిపోయింది. తర్వాత దీపావళికి తప్పకుండా అర్హుల అన్నదాతల్లో మేము ఈ యొక్క రైతు భరోసా సహాయం, పెట్టుబడి సహాయం కింద ఎకరాకు 7500 రూపాయలు జమ చేస్తామని చెప్పేసి డబ్బా కొట్టుకొని చెప్పిర్రు. అది పోయింది. సరే, దాని తర్వాతకి డిసెంబర్లో తప్పకుండా చివరి వారం వరకు ఈ యొక్క రైతు భరోసా అమౌంట్ అనేది విడుదల చేస్తాము. 45 రోజులు ప్రాసెస్ నడుస్తుంది. ఒక్క ఎకరం నుంచి వెళ్ళి మొదలయ్యి 7.5 ఎకరాల వరకు మొత్తం పడిపోతుంది. టంగ టంగ మనకు మెసేజ్లు వస్తాయి అని చెప్పేసి అన్నారు. మరి 45 రోజుల ప్రాసెస్ ఎటు పోయింది? డిసెంబర్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ సంక్రాంతికి వచ్చింది ముచ్చట. మరి సంక్రాంతిలోనైనా కూడా ఖచ్చితంగా అమౌంట్ వేస్తారా అని అంటే అది కూడా డౌటే. మరి సంక్రాంతి నుంచి వెళ్ళి మళ్ళీ మనకు ఉగాదికి పోవచ్చు, ఉగాది నుంచి వెళ్ళి మరి ఇంకేటికి పోతుందో మనకైతే తెలియదు. మరి ఇన్ని ముచ్చట్లు చెప్పినటువంటి ప్రభుత్వము ఇన్ని రోజులు ఆగినా కూడా మళ్ళీ ఒక సీజన్కు సంబంధించినటువంటి అమౌంట్ మాత్రమే అన్నదాతల అకౌంట్లలో వేస్తుందని చెప్పేసి అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కానీ జనవరిలో సంక్రాంతి పండుగ సందర్భంగా జమ చేస్తామని చెప్పిన మంత్రి మాటలకు రైతులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. వానాకాలం పంటకు సంబంధించిన రైతు భరోసా సహాయము లేనట్టేనా అని భావిస్తున్నారు. అయితే వానాకాలం సీజన్కు సంబంధించిన పంట సహాయము జమ చేస్తారా, యాసంగి సీజన్కు సంబంధించినటువంటిది జమ చేస్తారా అన్న దాని గురించి అయితే ఇంకా క్లారిటీగానైతే చెప్పలేదు. మేమైతే ఓన్లీ రైతు భరోసా 7500 రూపాయలు వేస్తామన్నారు. మరి యాసంగిదా అది వానాకాలం దాని అయితే మెన్షన్ చేయలేదు. ఇక యాసంగిదే అని మనం అనుకోవాలి. వానాకాలం అయ్యేది ఉంటే రెండు సీజన్లకు సంబంధించింది అయితే ఇష్టలు కదా. ఇక వానాకాలం ముచ్చట అయిపోయినట్టే. ఇప్పుడు ఓన్లీ యాసంగి ముచ్చటనే వీళ్ళు మాట్లాడేది. 5 ఎకరాల లోపే రైతు భరోసా. గత ప్రభుత్వము రైతు బంధు పేరుతో వందల ఎకరాలు ఉన్న రైతులకు సాగుకు పనికిరాని భూములకు కూడా రైతు బంధు పథకాన్ని అమలు చేసింది. ఎకరాకి 10,000 రూపాయల చొప్పున రెండు సీజన్లకు రైతులకు అందజేసింది. కానీ నిధులు దుబారా అయ్యాయని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గుర్తించింది. రైతుల అభిప్రాయాలను సేకరించింది. రైతుల అభిప్రాయం మేరకు చిన్న రైతులకు మాత్రమే పంట సహాయాన్ని అందజేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం. దాంతో 5 ఎకరాల వరకు ఉన్న రైతులకు మాత్రమే రైతు భరోసా అందజేయాలని భావిస్తున్నట్లుగా సమాచారం. ఓసారేమో 5 ఎకరాలు, ఓసారేమో 7.5 ఎకరాలు, ఒకసారేమో 10 ఎకరాలు. అయితే ఈ ముచ్చట్లు ఎప్పుడే అవుతుంది తప్ప ఇచ్చేది లేదు, సచ్చేది లేదు అన్నట్టుగా అవుతుంది మన ప్రభుత్వం పరిస్థితి. మరి ఇన్ని రోజుల నుంచి వెళ్ళి ఇయ్యనటువంటి ప్రభుత్వము ఇక ఈ డిసెంబర్లో ఇస్తుందా అని చెప్పేసి చాలా మంది అన్నదాతలకైతే ఒక డౌట్ ఉన్నది. ఇది వాస్తవమే. ఎందుకంటే ఇయ్యాలనుకున్నోడు ఎప్పుడో ఇస్తాడు, ఇన్ని రోజులు కాలయాపన ఏం అవసరం లేదు. ఈ ఒక సబ్ కమిటీని వేసామని చెప్తారు. మరి ఆ సబ్ కమిటీ నిర్ణయాన్ని అయితే ఇంకా కూడా బయట పెడతలేరు. మరి ఆ సబ్ కమిటీ ఎక్కడ ప్రజల అన్నదాతల యొక్క అభిప్రాయాలను సేకరించింది అనేటువంటిది కూడా బయట పెట్టడం లేదు. మరి ఇక అందులో ఉన్నటువంటి మతలబేందో వాళ్ళే చెప్పాలి. డిసెంబర్ నెలలో నిర్వహించే మంత్రివర్గ భేటీ అయి రైతు భరోసాపై చర్చించిన తర్వాతనే అర్హతలు నిర్ణయించనున్నారు. ఆ తర్వాత సంక్రాంతికి నిధుల విడుదల చేయనున్నట్లు సమాచారం. ఇక ఈ డిసెంబర్లో మన తెలంగాణ ఏదైతే క్యాబినెట్ మీటింగ్ జరిగిన తర్వాతకి వాళ్ళు నిర్ణయం తీసుకుంటారట. ఇక వాళ్ళు క్యాబినెట్ భేటీ పెట్టి వాళ్ళు చర్చించి నిర్ణయం తీసుకొని మనకు చెప్పే వరకు అయితే ఇక సంక్రాంతి కాస్త ఉగాది అవుతుంది కావచ్చు. ఎందుకంటే ఇక చెప్పాలనుకున్నోడు ధనాధన మీటింగ్లు పెట్టుకొని ఇయ్యాలన్న ఉద్దేశం ఉంటే మాత్రము టక్కన వేసేస్తాడు. ఎవరైతే వద్దు ఇక ఇయ్యము అనుకున్న వాళ్ళే ఇలాంటి కళ్ళబొల్లి మాటలు చెప్పేసి ఇగల రేపు ఇగల రేపు అని చెప్పేసి బొంకుతారు. మరి ఇక ఈ డిసెంబర్ కూడా మనం ఎదురు చూస్తే అప్పుడు అర్థమవుతుంది మనకు రైతు భరోసా వస్తుందా రాదా అని. ఇగో గిది మనకు ఇయాలటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ గట్టిగా కొట్టుర్రి.